Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు, సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, లేడీ అఘోరి అలియా శ్రీనివాస్కి ఫైనల్గా బెయిల్ దొరికినట్టుగా తెలుస్తుంది సార్. మరి ఏ కేసులో బెయిల్ దొరికింది? ఇప్పుడు బయటకు వచ్చేసే అవకాశం ఏమన్నా కనిపిస్తూ ఉందా? అండ్ అటు శ్రీవర్షిని చూసుకుంటే మరి ఇప్పుడు శ్రీవర్షిని పరిస్థితి ఏంటి? ఆమె కస్తూరిబా రిహాబిలిటేషన్ సెంటర్ నుంచి పారిపోవడానికి కూడా ప్రయత్నాలు చేసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి సార్. మరి ఏం జరుగుతుంది లేడీ అఘోరి విషయంలో?
యా, లేడీ అఘోరి అలియాస్ లూరి శ్రీనివాస్ జైల్లో ఉన్నాడు. దాదాపు ఒక 1 మంత్ పైన దాటింది. లాస్ట్ మంత్ ఏప్రిల్ 22వ తేదీ అతను అరెస్ట్ అయ్యాడు. 23 జైలుకి వెళ్ళాడు. 23 నుంచి జైల్లో ఉన్నాడు. సో 1 మంత్ దాటింది. మామూలుగా 14 డేస్ 14 డేస్కి అతనికి ఎక్స్టెన్షన్ అనేది ఇస్తున్నారు. సో చేవెళ్ల హై కోర్టు అతనికి ఇచ్చింది. సో ఫస్ట్ ఇతను సంగారెడ్డి జైలుకి తీసుకెళ్తే వాళ్ళు ఇతను మాకు ఇక్కడ మహిళా జైలు సపరేట్గా లేదు, ఇతను ఆడ మగ అనేది జెండర్ తేల్చండి, లేకుండా మేము పెట్టుకోలేమన్నారు. దాంతో మళ్ళీ కోర్టుకు వచ్చారు. కోర్టు పర్మిషన్తో ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళి జెండర్ టెస్ట్ చేశారు. దాంట్లో ఇతను క్లియర్గా ట్రాన్స్జెండర్ అనేది తేలింది, ట్రాన్స్ ఉమెన్ అనేది తేలింది. ట్రాన్స్ ఉమెన్ని జనరల్గా మహిళా ఖైదీలు ఉన్న చోట పెడతారు. అలాగా లేడీ అఘోరిని కూడా మహిళా ఉన్న ఖైదీలు ఉన్న చోట చంచల్గూడలో పెట్టారు. మామూలుగా అరెస్ట్ చేసింది కూడా యూపీ మధ్యప్రదేశ్ బార్డర్ మధ్యలో అరెస్ట్ చేసినట్టు చెప్తున్నారు. సో ఇతన్ని ఇతను కొత్తగా పెళ్లి చేసుకున్న శ్రీవర్షిని ఇద్దరిని పట్టుకొచ్చారు. శ్రీవర్షిని ఏమో కస్తూర్బా హోంలో పెట్టారు, ఇతన్ని జైలుకి తీసుకెళ్లారు. అయితే ఇతను ఏంటంటే కోర్టులో జడ్జి గారు అడిగారు, మీకేమన్నా లాయర్ ఎవరైనా ఉన్నారా అంటే నాకు లాయర్ని పెట్టుకునే స్తోమత లేదని ఇతను చెప్పాడు. దాంతో వాళ్ళు ఒక అక్కడ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ని ఇచ్చారు ఇతనికి, రవి అని. సో అతనేం పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. దాని తర్వాత ఇతను జైల్లో పెట్టారు. ఆ తర్వాత జైలుకి పోయినాక చెప్పుంటారు, అంటే అక్కడున్న సీనియర్ ఖైదీలు కానీ వార్డులు కానీ చెప్తారనమాట. లీగల్గా వాళ్ళు గైడ్ చేస్తారు. అంటే నువ్వు అలాగా లీగల్ ఎయిడ్ కౌన్సిల్ పెట్టుకుంటే నీకు వర్కౌట్ అవుతుంది, నువ్వు పర్సనల్గా ఉన్న పెట్టుకో అనేది చెప్పుంటారు. అందుకని అతను పేరెంట్స్ని అంటే వాళ్ళ నాన్న వాళ్ళ సిస్టర్ని పిలిపించి వాళ్ళకి గైడ్ చేసినట్టుగా ఉన్నారు. సో మొత్తానికి ఎవరు అడ్వకేట్ ఏందనేది కూడా ఎక్కడ బయటికి రాకుండా చూసుకుంటున్నారు జాగ్రత్తగా. జైలుకు పోయినప్పటి నుంచి కూడా అఘోరి చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు కూడా మీడియాతో మాట్లాడలేదు. ఎందుకంటే మీడియా అనే యొక్క స్వభావం అతనికి బాగా అర్థమైపోయింది. మీడియా ఒకప్పుడు మనల్ని పైకి లేపుతుంది, మీడియానే మళ్ళీ తొక్కేస్తుంది అనేది అతనికి అర్థమైంది. అతనికి ఇంతకుముందు అది అర్థం కాల. తల పొగరు నెతికెక్కి మీడియా పర్సన్స్ని విపరీతంగా తిట్టడం, బెదిరించడం, చివరికి రాజ్యాంగాన్ని తిట్టడం, రాజ్యాంగానికి ప్రధానంగా కర్తగా ఉండిన అంబేద్కర్ని కూడా బండబూతులు తిట్టడం, ఇవన్నీ చేశాడు. అంటే నేను అన్నిటికీ అబోవ్ అనే ఒక మిత్తులేక అతను వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఇప్పుడు అదంతా దిగింది, అర్థమైంది. ప్రాక్టీసు జైలు ఎలా ఉంటుంది, పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుంది, కోర్టు ఎలా ఉంటుంది, వ్యవస్థలు ఒకసారి నువ్వు వ్యవస్థలోకి వెళ్తే ఇండివిజువల్ వర్సెస్ సిస్టమ్ అంటాం. సిస్టమ్ అనేది ఎప్పుడైనా ఇండివిజువల్ని కంట్రోల్ చేసేస్తుంది. బయట ఉన్నంత వరకు నాకు భలే ఫ్రీడమ్ ఉంది, నేను మామూలు వాడిని కాదు, ఇవన్నీ అనుకుంటుంటారు చాలామంది. నాకు స్వేచ్ఛ ఉంది, నా ఇష్టం వచ్చినట్టుంటా, ఇవన్నీ పెడుతుంటారు. వాళ్ళకి ఒక్కసారి సిస్టమ్ దగ్గరికి తగిలిందంటే తెలుస్తుంది. సో అలాగే మనోడికి కూడా తెలిసింది. తెలిసినాక ఇప్పుడు ఏం చేయాల్సిన పరిస్థితి, గమ్ముని మూసుకొని సిస్టంలో ఏమేమి అలో చేస్తుంది మనకి, దాంట్లో ఉన్నవి ఏమి, దీన్ని బేస్ చేసుకొని చేయాలి. అతను కేకలేసాడు, అరిశాడు, ఫుడ్ తిన్నన్నాడు, ఇవన్నీ చేస్తే జైలు వాళ్ళు ఇలాంటి వాళ్ళని చాలామందిని చూస్తుంటారు. హార్డ్ కోర్ క్రిమినల్స్ అంతా వాళ్ళు డీల్ చేస్తుంటారు. సో వాళ్ళకి తెలుసు ఇలాంటి వాళ్ళని ఎలా డీల్ చేయాలి. వాళ్ళు మొత్తం మన పొగరు గేగరు ఏమున్నా అన్నిటినీ అణిచిపెట్టి మట్టసంగా అక్కడ చేయగలరు. అలాగా మనోడిని చేసేసాడు. దాంతో మెల్ల సైలెంట్గా అతను కోర్టు ద్వారా ట్రై చేసుకున్నట్టుగా ఉంది. దాంట్లో బెయిల్ వచ్చింది అని చెప్తున్నారు. ఈ బెయిల్ కండిషన్ కూడా వచ్చింది. 5,000 పూచికత్తు ఉన్న ఇద్దరు వ్యక్తులు కోర్టుకు వెళ్ళి పూచికత్తు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత కండిషన్ బెయిల్ ఉంటుంది. ఎవ్రీ వీక్ వన్స్ కానీ ట్వైస్ కానీ ఆ ముకిల్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం చేయాలి. బయటికి వెళ్ళిపోయేదాన్ని ఇతను నేను ఉత్తరప్రదేశ్ వెళ్తాను, ఉజ్జయిని వెళ్తా అంటే కుదరదు, ఇక్కడే ఉండాలి, సంతకం చేయాలి, అది ఉంటుంది. అయితే ఇక్కడ 2-3 విషయాలు మనం చెప్పుకోవాలి. ఒకటి ఏంటంటే ఇతనికి బెయిల్ వస్తుంది కాబట్టి బయటకు వచ్చేస్తాడు అనేది లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇతని మీద మొత్తం 4 కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఒక కేసులో బెయిల్ వచ్చింది. ఈ కేసు ఏంటంటే అక్కడ మన రంగారెడ్డి డిస్టిక్లో శంకర్పల్లి మండలంలో ప్రొద్దుటూరు అనే ప్లేస్లో ఒక మహిళా ప్రొడ్యూసర్ ఉంది. ఆమెకు ఇతను పరిచయం అయింది. సో అప్పటి నుంచి లేడీ అఘోరి ఆమెకు ఫోన్లు చేయడం, ఆమె తన సమస్యలు చెప్పుకోవడం, ఈ సమస్యలకి పరిష్కారం ఒక బ్రహ్మాండమైన పూజ ఉంది, ఆ పూజ ఉజ్జయిన్లో చేయాలి అని తను ఆమెకు చెప్పడం, దాంతో ఆమెకు నమ్మకం ఏర్పడడం, ఈ పూజ చేస్తే మన సమస్యలంతా పరిష్కారం అవుతుందని. దీనికి తను ఒక 5 లక్షలు అడ్వాన్స్కి ఇస్తే నేను అక్కడ అన్నీ రెడీ చేసుకుంటానని చెప్పాడు. 5 లక్షలు ఈమె ఇచ్చింది. ఆ తర్వాత అన్నీ రెడీ చేసుకున్నాడు. ఉజ్జయినికి ఈమె వీళ్ళ హస్బెండ్ వెళ్ళారు. అక్కడ డీటెయిల్ పూజలు అయితే తను చేయించాడు. దాని తర్వాత ఇంకొక 5 లక్షలు అడిగాడు, ఇచ్చారు, అయిపోయింది, వచ్చేసారు. ఈమె సమస్యలు పరిష్కారం అయిందో లేదో తెలియదు కానీ ఈ అఘోరి మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. ఇంకొక 5 లక్షలు కావాలి, లేకపోతే నేను మిమ్మల్ని నెగిటివ్ పూజలు చేసి మీ ఇంటికి అరిష్టం చేసుకొని వస్తాను, ఇంకా మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. దీన్ని ఆల్రెడీ ఆమె ప్రాబ్లం ఉంది, ఆల్రెడీ 9,80,000 ఖర్చు పెట్టింది, ఇంకా డబ్బులు అంటే ఆమె కష్టమైంది. దాంతో అఘోరి పోరు తట్టుకోలేక ఆమె అడ్వకేట్ని కాంటాక్ట్ చేసి అడ్వకేట్ల సలహా మేరకు ముకిల్లా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ముకిల్లా పోలీసులు ఆమె కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ ఉంది, ఎందుకంటే ఆమె లిస్ట్ అవన్నీ చూపించింది, అక్కడ పూజ చేసిన ఫోటోలు అవన్నీ కూడా చూపించింది, కాల్స్ అన్నీ కాల్ రికార్డ్స్ అవన్నీ ఇచ్చింది. దాంతో క్లియర్గా ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ ఉంది, చీటింగు, థ్రెటనింగు, తర్వాత ఎక్స్టార్షన్, ఈ 3 సెక్షన్ల కింద కేసులు పెట్టారు. సో వెళ్ళి ఎక్కడ ఉన్నారు అంటే వాళ్ళ ఫోన్ నెంబర్ పట్టుకొని ట్రేస్ చేసుకొని మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ బార్డర్లో ఉన్నారని అక్కడికి వెళ్ళి అక్కడ పోలీసులు సహాయం తీసుకొని ఇతన్ని పట్టుకొని వచ్చారు. సో అలా ఇతనికి ఈ కేసులో మాత్రం బెయిల్ ఇప్పుడు వచ్చింది. ఇంకా 3 కేసులు, ఒకటేమో రాధ, మాజీ భార్య, ఆమె నన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు, నన్ను జనవరి 1 చేసుకున్నాడు, 12 రోజుల తర్వాత ఆమెను చేసుకున్నాడు, ఆమె నేను కూడా అడిగిపెట్టాను, ఆమె కేసు పెట్టింది. సో దానికి అతను నేను పెళ్లి చేసుకోలేదు, నేను సరదాగా మాట్లాడాను, నా పెళ్ళమా అది నా మామూలుగా మాట్లాడాను, ఆమె డిప్రెషన్లో నుంచి నాకు వస్తే నేను సరదాగా ఆమె నేను డిప్రెషన్ నుంచి బయటికి తీసుకురావడానికి చేశాను అనేది చెప్పాడు. కానీ అదొక కేసు ఉంది, ఆమె మహిళా కమిషన్ కూడా కలిసింది. ఇక మూడవది సంధ్య, ట్రాన్స్జెండర్ సంధ్య, ఈమె మీద ఒక కేసు పెట్టింది, అది కూడా కేసు నమోదైంది. ఎందుకంటే ట్రాన్స్జెండర్ కాదు, ఇతను మగవాడే, అంగం ఏదో ఇబ్బంది వచ్చి వాళ్ళ ఊర్లో గొడవలు వస్తే అంగం తీసేశారు, ట్రాన్స్జెండర్ అని చెప్పి మా ట్రాన్స్జెండర్స్కి అపఖ్యాతి చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు అనేది ఒక కేసు. సో అది కూడా మోసమే లెక్క. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ అప్పుడు కూడా వాళ్ళు కూడా అలాగే చెప్పారు, ఇతను సర్జరీలు తర్వాత చేసుకున్నారు కానీ అంగం తీసేయడానికి కారణం వాళ్ళ ఊర్లో గొడవలు జరిగింది, ఆ గొడవల్లో అతను అంగం కాలిపోయింది, ఆ కాలిపోవడం వల్ల దాన్ని తీసేశారు. దాని తర్వాత ఇతను సెక్సువల్ ట్రాన్స్మిట్ సర్జరీ చేసుకున్నాడు. సో ఫస్ట్ చెన్నైలో, తర్వాత ఇండోర్లో చేసుకున్నాడని వాళ్ళు చెప్పారు. సో ఈమె కూడా అది కేసు పెట్టింది. ఇక నాలుగో కేసు మళ్ళీ ఇంకొక భార్య బయటకు వచ్చింది, ఆమె కరీంనగర్ కొత్తపల్లిలో ఉంటుంది, ఆమె కంప్లైంట్ ఇచ్చింది పోలీస్ స్టేషన్లో కరీంనగర్.